హాయ్ హలో అందరికీ నమస్కారం. నేను మీ Anshu. Welcome back to my channel Anshu vlogs. ఈరోజు వీడియోలో పుల్ల పుల్లగా గోంగూర బోటి కర్రీని ఎలా చేయాలో చూద్దాం. ఈ కాంబినేషన్లో కర్రీ వండుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. కంపల్సరీ ట్రై చేయండి. ఇక ఆలస్యం చేయకుండా ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా కుక్కర్లో ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. ఉల్లిపాయలకి సరిపడా ఉప్పు, పసుపు వేసి వేయించుకోవాలి. ఉల్లిపాయలు అనేవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక అందులో వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి వేయించుకోవాలి. ఇందులోకి నేను హాఫ్ కేజీ బోటీ తీసుకున్నాను. బోటీ క్లీన్ చేసి మంచిగా వాష్ చేసుకున్నాక ఇలా ఉంది. దీన్ని కూడా వేసి మొత్తం అంతా బాగా కలిపి కొంచెం ఉప్పు కూడా వేసుకుని ఉడికించుకోవాలి. చూసారా, ఉప్పు వేసాక ఎన్ని నీళ్ళు వచ్చాయో. ఈ నీళ్ళన్నీ ఎగిరిపోవాలి. తర్వాత సరిపడా కారం వేసి ఒక టూ మినిట్స్ ఉడికించి ఒక గ్లాస్ వాటర్ పోసి కుక్కర్ మూత పెట్టి ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు ఉంచాలి. నేను తీసుకున్న బోటీకి ఫైవ్ విజిల్స్ సరిపోతాయి. మీరు తీసుకున్న బోటీని బట్టి విజిల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మరొక స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ నూనె వేసి కడిగిన గోంగూరను వేసుకోవాలి. గోంగూర అనేది పుల్లగా ఉంటేనే ఈ కర్రీకి పర్ఫెక్ట్గా ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. అందులోనే కొంచెం ఉప్పు కూడా వేసి మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో ఈ గోంగూరని కలుపుతూ మగ్గించుకోవాలి. ఈలోపు మన ఫైవ్ విజిల్స్ వచ్చేసాయి. మూత తీసి ఒకసారి మొత్తం అంతా కలుపుకుని గ్రేవీ కన్సిస్టెన్సీ చూసుకుని గరం మసాలా, కొత్తిమీర వేసి ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది. ఎక్కువ గ్రేవీ ఉందనుకుంటే ఇంకో టూ మినిట్స్ ఉడికించి అప్పుడు గరం మసాలా, కొత్తిమీర వేసి ఉడికించుకోండి. ఇందులోనే ముందుగా ఉడకబెట్టుకున్న గోంగూరను కూడా వేసి మొత్తం అంతా కలిసేలా తిప్పుకోవాలి. ఇప్పుడు పోపు కోసం కడాయిలో ఆయిల్ వేసి ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు ఇవన్నీ వేసి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయినాక ముందుగా రెడీ చేసుకున్న గోంగూర బోటి కర్రీని ఇందులో వేసి కలుపుకోవాలి. అంతే, పుల్ల పుల్లగా ఎంతో టేస్టీగా ఉండే గోంగూర బోటి కర్రీ రెడీ. మరిన్ని రెసిపీస్ కోసం అన్షు వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.